రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడవు తండ్రి, ప్రార్థనలకు ప్రతిఫలమిచ్చు దేవుడవు, మీకు మొరపెట్టు వారి ఎడల కృపచూపు వాడవు, నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో అద్భుతాలు చేసే దేవుడవు, నిన్ను ప్రేమించు వారికి మేలు చేసే దేవుడవు తండ్రి, సమస్తము బాగుగా జరిగించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఈ దినమంతా మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో తోడుగా ఉన్నారు తండ్రి. అయ్యా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఆటంకాలు, అపాయాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, శత్రువుల నుంచి కాపాడినారు దేవా, హాని కలిగించే పరిస్థితుల నుంచి విడిపించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు వారి భవిష్యత్తును గురించి చింత కలిగి జీవిస్తున్నారో, ఏమి తినాలి, ఎంత సంపాదించాలి, ఎలా కూడబెట్టాలి, ఏవేవి సమకూర్చుకోవాలి అని చింత భారం కలిగి జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారు అన్య జనుల వలె ప్రతి విషయమై చింత కలిగి ఉండకుండా పరలోకపు తండ్రివైన మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. సహాయం చేసే తండ్రివైన మిమ్మును ఆశ్రయించే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి తండ్రి. అయ్యా, భవిష్యత్తులో రాబోవు దినములలో సర్వ సమృద్ధిని మీ ద్వారా పొందుకునుటకు మమ్మను సిద్ధపరచుమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా ప్రవ్వా, సమస్తము మీపై ఆధారపడే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల భయాల మధ్య నలిగిపోతూ జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే భయాలను తీసివేయండి. భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నానని చెప్పిన దేవుడవు తండ్రి. అయ్యా, భయాలతో కృంగిపోతున్న బిడ్డలందరికీ సహాయాన్ని అందించండి దేవా. ప్రతి బిడ్డను మీరు ధైర్యపరచండి దేవా. కీడు నుండి కాపాడండి. సురక్షితంగా నెమ్మదిగా జీవించే కృపను బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించదవు అన్నారు తండ్రి. దేవా, నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా.
రాత్రి వేళ కలుగు భయాల నుండి, చీకటిలో సంచరించు తెగులు నుండి, రోగముల నుండి, శత్రు భయాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియుల హృదయంలో ఉండే బాధలను, భయాలను, వేదనలను దూరపరచండి దేవా. ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన ఎందుకు పనికిరాని వారమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా ఎడల శ్రద్ధ చూపారు తండ్రి. మమ్మను పాపం నుండి రక్షించినారు దేవా. అయ్యా, మా నిమిత్తమై పాపిగా చెయ్యబడ్డారు తండ్రి. అయ్యా, మా నిమిత్తమై ఆ కల్వరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆర్థిక ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా చాలా కష్టపడుతున్నారు, కానీ తగిన ప్రతిఫలం రాని వారిగా ఉంటున్నారు దేవా. వారి కుటుంబంలో ఇప్పుడున్న లేమిడిని బట్టి దుఃఖిస్తున్నారు తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు ఓదార్చండి దేవా. అయ్యా, వారి కష్టార్జితాన్ని అనుభవించలేని వారిగా ఉంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వచ్చిన డబ్బంతా చిరిగిన సంచిలో వేసినట్లుగా ఏదో ఒక రూపంలో వారు అనుభవించకుండానే ఖర్చవుతుందని, ఫలితం అంతా వృధా అవుతుందని బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అలాంటి వారందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కష్టాన్నంతటినీ మీరు ఆశీర్వదించండి. వరుస ఓటముల నుండి బిడ్డల్ని లేవనెత్తండి. ఏమీ ఫలితం పొందలేని వారందరినీ మీరు దీవించండి. రానున్న దినాలలో ప్రియుల కష్టార్జితాన్నంతటినీ గొప్పగా ఆశీర్వదించండి. నీతిమంతుల కష్టార్జితమును ఆశీర్వదించే దేవుడు తండ్రి, వారిని అభివృద్ధి పరిచే దేవుడవు, వారికి క్షేమమును దయచెయ్యువాడవు. అయ్యా, బిడ్డలందరికీ వారి వారి పనులలో నూరంతల ఫలములను అనుగ్రహించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మీ కృప కొరకు కనిపెట్టుకుని ఉంటున్న బిడ్డలందరినీ అన్ని విషయాలలో దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అనారోగ్యాలతో రోగులుగా ఉంటున్నారో, వ్యాధిగ్రస్తులుగా జీవిస్తున్నారో, లేవలేని స్థితిలో గాయాలు నొప్పులతో బాధపడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. మంచి ఆరోగ్యాన్ని, స్వస్థతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఉండడానికి గృహాలు లేక బాధపడుచున్నారు దేవా. అట్టి వారి బాధను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎవరైతే సమస్యలలో, ఆందోళనలో, వేదనలో, కృంగుదల, నిరుత్సాహంలో ఉంటున్నారో అట్టి వారందరినీ వాటన్నిటి నుండి బయటకు తీసుకుని రమ్మని గొప్ప విడుదలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మందికి వారి సమస్యలు ఎంతో పెద్దవిగా, గొప్పవిగా, ఎన్నటికీ తీరనివిగా, వాటికి అసలు పరిష్కారమే దొరకనివిగా కనిపిస్తున్నాయి దేవా. ఎన్నో సమస్యల చేత ప్రియులు పోరాడుతున్నారు దేవా.
సంతోషం, సమాధానం లేని స్థితిలో ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారికి ఎదురయ్యే సమస్యల కొరకు ఎంతగానో ఆలోచించి దేవా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ తొందరపాటు పనులు చేసుకుంటూ ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి, సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు. నీ బిడ్డల జీవితాలలో ఏ కార్యాన్నైనా చేయగల సమర్థుడవు తండ్రి. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను, కష్టాన్ని, బాధను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, మా చూపుల ద్వారా, మాటలు, తలంపులు, క్రియల ద్వారా ఎక్కడైతే మీ నామానికి అవమానకరంగా జీవించినామో, ఏ విషయంలో మీకు విరోధంగా ప్రవర్తించినామో, మిమ్మల్ని విసిగించినామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. అయ్యా, మాలో ఉన్న బుద్ధిహీనత పొరపాటులన్నిటిని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి. మా ఆశ్రయదుర్గముగా మీరుండండి, మా రక్షణకర్తగా, మా దాగుచోటుగా ఉండండి దేవా. మాకు ఎత్తైన కోటగా మీరుండండి దేవా. నిత్యము మీతో సహవాసము చేస్తూ సంతోషంతో జీవించే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. పాపపు జీవితానికి, చెడు జీవితానికి దూరంగా ఉండే మనసును మాకు దయచేయండి ప్రవ్వా. ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రమలలో, బాధలలో, కష్టాలలో, కృంగుదల, నిరుత్సాహాలలో, శోధనలలో మీ దృష్టికి నమ్మకస్తులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అన్న వచనం ప్రకారం దేవా, మీ కార్యాల యందు నమ్మకముంచుతున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవని నమ్ముచున్నాము దేవా. మీరు మాత్రమే మా జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయుటకు శక్తిగల దేవుడవని విశ్వసిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చే దేవుడవని మేము నమ్ముచున్నాము దేవా. మీ నామమున అడిగినవన్నీ పొందుకుంటామని నమ్ముచున్నాము దేవా. అయ్యా, మా పక్షమున పోరాడే దేవుడవని నమ్ముచున్నాం దేవా. మా శత్రువులతో యుద్ధము చేసి మాకు గొప్ప విజయమును అనుగ్రహించే దేవుడవని నమ్ముచున్నాం తండ్రి. అయ్యా, మేము అపనమ్మకస్తులం కాకుండా సహాయం చెయ్యండి దేవా. నిత్యము మీ యందు వర్ధిల్లే జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డల కుటుంబాలను, వారి బిడ్డల్ని మీరు దీవించండి దేవా. ఎందరైతే మీ యందు భయం భక్తి కలిగి జీవిస్తున్నారో అలాంటి కుటుంబాల మీదకి మీ ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ఉద్యోగాల కోసం ఎదురు చూసి చూసి అలసిపోయిన బిడ్డలను, ఆశలు కోల్పోయిన వారందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
ఏ ఒక్కరు కూడా వారి పాపాన్ని దాచిపెట్టకుండా వాటన్నిటినీ ఒప్పుకొని మీ పాదాల వద్ద సాగిలపడి అయ్యా మీకు నచ్చినట్లుగా జీవించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. నీతిమంతులుగా జీవిస్తూ మీ యందు వర్ధిల్ల జీవితం కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, రకరకాల వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వ్యాపారాలను మీరు దీవించండి. వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగాల నిమిత్తం తిరిగి తిరిగి అలసిపోయిన వారిగా ఉంటున్నారో, ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యి రకరకాల పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డల ఎడల మీరే కనికరం చూపించండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గొప్ప విజయాన్ని నీ బిడ్డలకు దయచేయండి ప్రభువా. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. యవనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన భార్యాభర్తలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలను తొలగించండి దేవా. విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. ఎందరైతే విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో, విడాకులు పొందాలని కోరుకుంటున్నారో అట్టి వారిని కూడా మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవుడు జతపరచబడిన వారిని ఏ మనుషుడు వేరుపరచకూడదు అని వాగ్దానం ప్రకారం దేవా, కుటుంబాలలో ఉన్న చీకటి శక్తులను, ప్రతి విధమైన అపవిత్రాత్మలను యేసు అధికారం గల నామంలో బంధించండి దేవా. ప్రతి కుటుంబాన్ని మరలా కట్టండి దేవా. ఎవరైతే విడాకుల కొరకు అప్లై చేశారో ఆ యొక్క విడాకులను యేసు నామంలో రద్దుపరచమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. ఆ కుటుంబాలు కట్టబడులాగున సహాయం చెయ్యండి దేవా. భార్యాభర్తల ఇరువురి మధ్యలో ఆ మొదటి ప్రేమను, సఖ్యతను అనుగ్రహించండి దేవా. వారి జీవితాలలో మీ యొక్క సన్నిధి, సమాధానం మెండుగా దయచేయమని అడుగుచున్నాం దేవా. ఈనాడు దేవా, వారి మధ్య గొడవలకు కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిను మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చెయ్యండి, తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పదే పదే పాపంలో పడి చెడిపోతున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. అపవాది ఊరిలో చిక్కుకుపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది భక్తిహీనులుగా ఉంటున్నారు దేవా. గర్వముగా ప్రవర్తించి పడిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. మూర్ఖముగా ప్రవర్తిస్తున్నారు తండ్రి, చెడ్డగా ప్రవర్తిస్తున్నారు దేవా. దయచేసి స్థిరమైన మనసు లేని వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, పడిపోవు వారిని ఉద్ధరించు దేవుడు తండ్రి, కృంగిపోయే బిడ్డలు లేవనెత్తే దేవుడు తండ్రి. దయచేసి మీ చిత్తంలో ఉన్న వారందరినీ పాపం నుంచి సంపూర్ణంగా రక్షించమని, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే వారి వారి పనులలో అపజయాలను ఎదుర్కొంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దేవా, ఈ సమయాన మా గృహాలను మీరు బాగు చెయ్యండి దేవా. మా కుటుంబాలను మీరు కట్టండి దేవా. కుటుంబంలో కలిగే ప్రతి పరిస్థితిని మీరు బాగు చెయ్యండి తండ్రి. అయ్యా, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతను, ప్రేమను అనుగ్రహించండి దేవా. రక్షణ మారు మనసును దయచేయండి ప్రభా. బంధకాల మధ్య దాసత్వంలో జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు భర్తలో రక్షణ లేదని, భార్యలో మార్పు లేదని, బిడ్డలు రక్షించబడలేదని, తల్లిదండ్రులు మారు మనసు పొందలేదని ఇలా రకరకాలుగా బాధపడుచుండగా వారి బాధల్ని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబం అంతా రక్షించబడి మీ సన్నిధిలో కనబడినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి, కృప చూపించండి దేవా. ఈనాడు ప్రభా బిడ్డల్ని బంధించే ప్రతి కట్లను మీరు తెంపండి దేవా. ఎటువంటి కీడు బిడ్డల్ని ముట్టకుండా మీరే వారిని కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం దేవా. మీ మెండైన దీవెనలన్నిటికీ మమ్మను పాత్రులనుగా చెయ్యండి దేవా. అయ్యా, మీరు మాకు తోడై ఉండండి దేవా. మీరే మాకు గొప్ప విజయమును అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ భక్తుల ప్రాణములను మీరు కాపాడండి దేవా. భక్తిహీనుల చేతిలో నుండి నీ బిడ్డలు రక్షించి విడిపించండి దేవా. అయ్యా, పాడైపోయిన ప్రతి కుటుంబాన్ని ఫలభరితముగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మా ముందర మీరు నడవండి దేవా. ప్రతి ఆటంకాన్ని, అపాయాలను తొలగించండి దేవా. ప్రతి దుష్కార్యము నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బంధకాలలో ఉన్న వారిని ఆదరించండి దేవా. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరిస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఏ విధమైన బాధతో కన్నీరు కారుస్తున్నారో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీరే వారిని ఆదరించండి, ఓదార్పు దయచేయండి, కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను విని మాకు ఉత్తరమిచ్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. మీరు వచ్చి మా మధ్యను నివాసం చేస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా, ఈ సమయాన మేమంతా మా భారాలను, చింతలను, దిగులు, వేదన మీపైనే వేస్తున్నాం దేవా. మీకే అప్పగిస్తున్నాం తండ్రి. మమ్మనందరినీ కనికరించండి దేవా. మా హృదయాలలో ఉండే కలవరాలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేమింకనూ పాపులమై ఉండగానే మా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడో తండ్రి. అయ్యా, ఈనాడు మేము అనుభవించే బాధలు, భయాలు, కష్టాలు ఏదియు మాకెంత మాత్రం హాని చెయ్యకుండా నిత్యము మీ కనుపాప వలె మమ్మను కాపాడే దేవుడోగా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను క్షేమకరమైన మార్గమును నడిపించే దేవుడో తండ్రి. దేవా, మెట్టగా ఉన్న స్థలములను సరాలం చేసే దేవుడో తండ్రి. అయ్యా, మేము ప్రార్థించుచుండగానే మాకు సహాయం అందించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ప్రియులు అందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా పడకల చుట్టూ, మా కుటుంబాలు, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.